అలాగే ట్రూ పాయింట్ ఒక వెబ్సైట్ సంబంధించి padam murthy naidu అనేటువంటి వ్యక్తి మీ న్యూస్లు వేయకుండా ఉండాలంటే 2 న్యూస్లు వేసిన తర్వాత మా వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఆఫీసులో ఉండేటువంటి మా కార్యకర్తని 25 లక్షలు ఇస్తే మీపై చెడు ప్రచారం చేయమని చెప్తే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మేము మాత్రం డబ్బులు ఇవ్వమని మేము కరాఖండికి చెప్పడం వల్ల ఈరోజు మాపై లేని ఉన్నట్టుగా ఉన్నవు లేనట్టుగా ఎన్నడూ లేని పోలవరం కాన్స్టిట్యున్సీ ఒక గిరిజన ప్రాంతాల్లో ఇంత అక్రమాలు జరుగుతున్నాయని పెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. దీనిపై మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పాం. అలాగే మేము ఈరోజు అతన్ని చట్టపరమైన కేసులు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి అన్ని కేసులు కూడా రుజువయ్యాయి. అతను మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసేది అనేటువంటి విషయం కూడా రుజువైంది. దానికి ఈరోజు అతనికి 14 రోజుల పాటు రిమాండ్ విధించడం జరిగింది. అలాగే అతనిపై మేము రానున్న రోజుల్లో పరువు నష్టం దావా కేసు కూడా వేస్తున్నాం. తప్పకుండా ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ అలాగే మళ్ళీ ఇలాంటి తప్పుడు రాతలు రాయడానికి కూడా ఎవరైతే అసత్య ప్రచారం చేసేటువంటి వారు వెన్నులో వణుకు పుట్టే విధంగా మేము చర్యలు తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తున్నాం.